పేర్లో ఏముంది అనుకుంటున్నారా? పేరులోనే ఉంది అసలు మహిమ. ఇందుకు తిరుమల వైకుంఠ ద్వార దర్శన టోకెన్లే నిదర్శనం. ఈ డిప్ విధానంలో సర్వదర్శనం భక్తులకు కేటాయించిన టికెట్లు 4 పేర్లు ఉన్నవారికే ఎక్కువగా వచ్చాయి. ఇంతకీ ఆ విశేషాలేంటో ఒకసారి చూద్దాం.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ ఏడాది డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించనుంది టీటీడీ. 10 రోజుల పాటు ఆర్జిత సేవలతో పాటు ప్రత్యేక దర్శనాలను రద్దు చేసింది. ఇక మొదట 3 రోజులకు సంబంధించి గతంలో ఉన్న ఆఫ్లైన్ విధానాన్ని రద్దు చేసి ఆన్లైన్ విధానంలోనే జారీ చేసింది. ఆన్లైన్లో నవంబర్ 27 నుంచి డిసెంబర్ 1 వరకు భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే డిసెంబర్ 2న ఈ డిప్ విధానంలో టికెట్లను జారీ చేసింది. ఈ డిప్ కోసం దేశవ్యాప్తంగానే కాకుండా విదేశాల నుంచి కూడా 23,64,000 మంది భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకోగా 1,89,000 దర్శన టికెట్లను ఈ డిప్ విధానంలో కేటాయించింది టీటీడీ. దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాలకు సంబంధించిన భక్తులతో పాటు దుబాయ్కి చెందిన వారికి కూడా దర్శన టోకెన్లు దక్కాయి. ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ డిప్ విధానంలో 1,89,000 దర్శన టోకెన్లు జారీ చేయగా దాదాపు 21,000 టోకెన్లు నలుగురి పేర్లపై రావడం యాదృచ్ఛికమా లేక స్వామివారి మహిమ అన్న చర్చ సాగుతోంది. 4 పేర్లు అంటే నలుగురు వ్యక్తులు కాదు, వివిధ ప్రాంతాల్లో ఉన్న 4 పేర్ల గల 21,000 మందికి పైగా భక్తులకు వైకుంఠ ద్వార దర్శన టోకెన్లు దక్కాయి. వెంకట, శ్రీనివాసులు, లక్ష్మి, కృష్ణ ఇలా భగవంతుడి పేర్లు కలిగిన వారికి ఎక్కువగా దర్శన టోకెన్లు లభించాయి. వెంకట పేరున్న 6,983 మంది టోకెన్లు పొందారు. అలాగే లక్ష్మి పేరుతో 6,961 మంది ఉన్నారు. ఇక కృష్ణ పేరుతో 4,600 మంది, శ్రీనివాసుల పేరుతో 3,320 మంది భక్తులు టోకెన్లు పొందిన వారిలో ఉన్నారు. మొత్తంగా స్వామివారి పేరు కలిగిన 15% భక్తులకు టికెట్లు దక్కడం ఆ ఏడుకొండల వాడి మహిమేనని చర్చించుకుంటున్నారు.